కాంగ్రెస్ ప్రభుత్వం పైన విమర్శలు చేసిన BRS కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే వివేకానందపై తీవ్రస్థాయిలో మండిపడ్డారు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేతల కోనాలు హనుమంత్ రెడ్డి. తెలంగాణ రాష్ట్రంలో గత ముఖ్యమంత్రి ఫామ్ హౌస్లో పడుకున్నట్లు తమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పడుకోవడం లేదని ఎద్దేవా చేశారు. రోజులో పద్దెనిమిది గంటల పాటు రాష్ట్రం అభివృద్ధి కోసం కృషి చేస్తారని వెల్లడించారు. తెరాస పార్టీ అధినేత కేసీఆర్ మెప్పు పొందడానికి ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే ఎవరు ఊరుకునేది లేదని కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే వివేకానందని హెచ్చరించిన హనుమంత్ రెడ్డి.
మనం నిర్వహిస్తే తప్పేంటండి? ఒక అద్భుతమైనటువంటి ఒక కార్యక్రమం మన ప్రాంతం కూడా హోస్ట్ చేస్తే తప్పేముంది? దాని గురించి కూడా ఈయన మాట్లాడడం, ఏదో వాళ్ళ నాయకత్వం చెప్పింది కదా అని చెప్పి ఈయన మాట్లాడడం. ఇక్కడ వాళ్ళకు ఆధిపత్య పోరుంది. మున్సిపాలిటీకి ముప్పై ఐదు ముప్పై ఆరు కోట్లు. మీ పదేళ్ల చరిత్రలో ఎప్పుడన్నా ఇంత పెద్ద ఫండ్స్ మరి మున్సిపాలిటీలకు ఇచ్చిండ్రా? నువ్వు ఈ ప్రాంతానికి ఎమ్మెల్యేవే కదా, ఒక్కసారి నీ గుండె మీద చేసుకొని ఒకసారి చెప్పమని చెప్పి నేను ఎమ్మెల్యే గారిని కోరుతా ఉన్నాను. ఇటువంటి పనికి మాలిన మాటలు మాట్లాడి మీ చదువుకున్నటువంటి విషయం, మిమ్మల్ని మీరు చదువుకున్నారని చెప్పి మేమందరం కూడా మంచిగా మాట్లాడుతావు, విద్యావంతుడు అని మేము అనుకున్నాం, మేము కానీ మా ఫాలోవర్స్ కానీ. నిన్న మీరు మాట్లాడిన తర్వాత కేవలం మీరు కూడా ఒక అందరూ రాజకీయ నాయకుల్లాగానే ఒక రాజకీయం కోసం, పదవుల కోసం పాకులాడే మనిషిగా మీరు మరి మేము గుర్తిస్తూ ఉన్నాం. మీరు ఇక ముందు కూడా ఇట్లాంటివి మాట్లాడితే కలిసి పనిచేద్దాం, స సలహాలు ఇవ్వండి. మీ ముఖ్యమంత్రి ఇవాళ ప్రతిపక్ష ప్రధాన ప్రతిపక్ష నాయకుడు, జీతం తీసుకుంటుండు, నేనే ప్రతిపక్ష నాయకుడిని అని చెప్పుకుంటాడు, కానీ అసెంబ్లీకి రాడు. మూడు నెలలకు నాలుగు నెలలకు వచ్చి నాకు బాధ అవుతుంది, నాకు ఏడుపు వస్తుంది, నాకు కడుపు కాలుతుంది అంటాడు, మళ్ళీ పత్తకు కనబడ్డాడు. వాళ్ళ కార్యకర్తలకు కూడా కనబడ్డాడు. మొన్న వాళ్ళ కార్యకర్తలు వచ్చారు నిజామాబాద్ నుంచి ఓ వంద మంది, ముఖ్యమంత్రి గారిని కలుస్తాము రమ్మన్నాడు అని చెప్పి వచ్చారు. వచ్చి సాయంత్రం దాకా కూర్చుంటట, అపాయింట్మెంట్ లేదంటే ఇంటికి వచ్చారు, నా దగ్గరికి వచ్చారు. నా దగ్గరికి వస్తే నేను భోజనం పెట్టి పంపించిన వాళ్ళ కార్యకర్తలు. ఇది మీ ముఖ్యమంత్రి గారు గతంలో చేసింది, ఇప్పుడు చేస్తుంది కూడా. మా ముఖ్యమంత్రి గారి గురించి మాట్లాడే నైతిక అర్హత నీకు లేదు. ఇంకెప్పుడు కూడా ఇట్లాంటి మాటలు మాట్లాడకుండా కలిసి మన ప్రాంతాన్ని, ముఖ్యంగా కుత్బుల్లాపూర్ను మనం అభివృద్ధి చేసుకుందామని చెప్పి మీకు కుత్బుల్లాపూర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన మీకు సూచిస్తాము. మీడియా మిత్రులకు నమస్కారం. నిన్న స్థానిక ఎమ్మెల్యే వివేకానంద్ గారు మా ప్రభుత్వం గురించి, మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి గురించి కొన్ని వ్యాఖ్యలు చేసిండ్రు. వాటి విషయంలో వారికి జవాబు చెప్పాలని ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. వారు మాట్లాడుతూ ఒక రెండు మూడు సార్లు గౌరవ న్యాయస్థానం honourable court, honourable high court ప్రభుత్వ నిర్ణయాలకు వ్యతిరేకంగా డిసిషన్స్ ఇచ్చింది, మొట్టికాయలేసింది. ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఒక్కసారి మీరు ఆ విషయం.
ప్రజలు లక్ష్మణేశ్వర స్వామి దైవక్షేత్రం. ఆ స్వామివారు ఎవరు ఉండమంటే గాలి ఉంటారు. ఆ స్వామివారు నాకు అనుమతి ఇచ్చిండు, నేను ఉంటున్న ప్రజల దయతో. ఎప్పుడు విర్రవీగి నీ లెక్క నేను మాట్లాడలే, నీకు లెక్క కమలాసన్ లెక్క లోపల ఒక ఈశ్వరుడు బయట ఒక ఈశ్వరుడు ఎప్పుడు మాట్లాడలే. యథార్థమైన ముచ్చట చెప్తున్నా. నువ్వు ఊహించవు రేపు పుష్కరాలు వచ్చే వరకు ఏ విధంగా అభివృద్ధి అవుతుంది ప్రాంతం అంతా. ఇవాళ రేవంత్ రెడ్డి గారి మీద మా పార్టీ మీద మాట్లాడే ముందు వీటన్నిటికి జవాబు చెప్పు. నేను మాట్లాడినటువంటి అంశాల మీద నువ్వు ఫస్ట్ జవాబు చెప్పినాక నువ్వు మాట్లాడు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క విగ్రహానికి దండేసేటువంటి టైం ముఖ్యమంత్రికి లేదు. అప్పుడు నువ్వు ముఖ్యమంత్రికి చెప్పు, కురదాన్ని వచ్చి దండేసిండా? డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగ నిర్మాత, ఈ ప్రపంచంలో ఉన్న రాజ్యాంగాన్ని అందించిన మహోన్నతమైన నాయకుడి యొక్క జన్మదినం రోజు దండేసేటానికి టైం లేదు మీ ముఖ్యమంత్రికి. అప్పుడున్న మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్. ఇక నువ్వు మాట్లాడితే ఎట్లా నాయన? ఏమనంటే భట్టి విక్రమార్క ముఖ్యమంత్రి ఇస్తారా, మా దామోదర రాజనరసింహ ముఖ్యమంత్రి ఇస్తారా, డాక్టర్ వివేక్ ముఖ్యమంత్రి ఇస్తారా? నేను చెప్తాను. నేను భారతీయ జనతా BRS పార్టీ ఉంది కదా, టీఆర్ఎస్ పార్టీ ఉంది కదా, నేను అధ్యక్షుని చేయమను. నా పేరు అధ్యక్షునిగా ఢిల్లీ దాకా పోయింది నా పేరు.